పోలవరం చింతలపూడి నియోజకవర్గాల గౌడ సోదరి సోదరిమణుల బలాన్ని, ఐకమత్యాన్ని చాటి చెప్పేందుకు, తద్వారా తమ సమస్యల పరిష్కారానికి తగు గుర్తింపు తీసుకువచ్చే ప్రయత్నంలో మా వాణి వినిపించేందుకు ఈ నెల పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు jangareddigudem ఆలపాటి గంగాభవాని కళ్యాణ మండపం నందు గౌడ సంఘం ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు సూర్య కళాశాల అధినేత సిహెచ్ శ్రీనివాసరావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనరల్ సెక్రటరీ పిపిఎం చంద్రరావు తెలియజేశారు. ఏలూరు జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు అయినాల రమణమూర్తి అధ్యక్షతన శనివారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాలలో గుర్తింపు పొందేందుకు తమ హక్కుల సాధనకు పార్టీలకు అతీతంగా గౌడ సంఘం ఆత్మీయ కలయిక సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. కావున గౌడ సంఘాలందరూ భారీగా తరలి రావాలని కోరారు. పూర్తి వివరాలకు double nine zero eight double three zero triple three double seven zero two zero one three triple six నెంబర్ను సంప్రదించాలని రమణమూర్తి కోరారు. ఈ సందర్భంగా మెట్టా ఏజెన్సీ ప్రాంతంలో విద్యా వ్యవస్థను చక్కటి బాటలో ముందుకు తీసుకువెళ్తూ ఎందరో విద్యార్థిని విద్యార్థులను తీర్చిదిద్దిన సూర్య కళాశాల అధినేత సిహెచ్ శ్రీనివాసరావును శాలువాతో సత్కరించారు.
జై జై గౌడ, జై గౌడ, జై జై గౌడ, జై గౌడ, జై జై గౌడ, జై గౌడ, జై జై గౌడ.
గౌడ ఆత్మీయ సమావేశం పెట్టడం కారణం ఏంటంటే మన రాజకీయ పార్టీలకు అతీతంగా పెట్టడం జరిగింది. ఇక్కడ గౌడులందరూ ఒక్కటే, గౌడు కులస్తులందరూ ఏకస్తులమే ఉన్నాం. మాకు రావాల్సిన వాటాల ప్రకారం, తామాషా ప్రకారం రాజకీయం కానీ, సామాజికం కానీ, ఆర్థికం కానీ సంఘంలో ఏలూరు జిల్లాలోనే అత్యధికంగా ఉన్న గౌడు కులస్తులందరూ ఆత్మీయ కలయిక కోసం రెండు నియోజకవర్గాలు ప్రస్తుతం చింతలపూడి నియోజకవర్గం అలాగే పోలవరం నియోజకవర్గం రెండు నియోజకవర్గాల్లో ఉన్న గౌడు కులస్తుల్ని రెండు వందల నలభై ఏడు గ్రామాల్లో ఉన్న మన గౌడు కులస్తులను అందరినీ కలవడం జరిగింది. ఏయన్నా గ్రామాలు మిస్ అయ్యి ఏయన్నా ఎవరినన్నా నాయకుల్ని కలవకపోవడం జరిగితే ఇదే మా ప్రత్యేక ఆహ్వానంగా మీరు వచ్చి మన ఈ ఆత్మీయ కలయిక, గౌడ ఆత్మీయ కలయిక వచ్చి దిగ్విజయం చేయాలి. ఇది మనందరికీ చిన్న పెద్ద అందరూ ఈ గౌడు కులస్తులందరూ ఏకమై వచ్చి మనందరం ఒక సంఘటితంగా ఉంటే రాజకీయంగా కానీ సామాజికంగా కానీ మనకు వచ్చే అన్ని వస్తువులు మనకు వస్తాయి. మనందరం కలిసి గౌడు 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 కులంలో బలోపేతం చేస్తూ మనందరం ఏకస్థులంగా ఉండి ఈ రేపు పద్నాలుగు నాలుగు పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే రేపు ఆదివారం రేపు జరగబోయే ఈ సమావేశానికి మీరు అందరూ రావాలి. మీరు రాక కోసం మేము బస్సులు కూడా ఏర్పాటు చేసాం. బస్సుల్లో సురక్షితంగా రండి, సురక్షితంగా వెళ్ళండి. చక్కగా వచ్చి మీటింగు చెప్పే పెద్దలు చెప్పే మంచి వాక్యాలు వినండి. ఇది పార్టీలకు అతీతం, మళ్ళీ చెప్తున్నాం, పార్టీలకు అతీతం, ఇది పార్టీలతో సంబంధం లేదు. ఓన్లీ గౌడు కులంకే పెట్టిన ఆత్మీయ కలయిక. కాబట్టి గౌడులందరూ మేము చెప్పినా చెప్పకపోయినా మీరు మాకు బాధ్యత ఉన్నదని తీసుకుని మీరు ఇంటింటికి ప్రతి ఇంట్లోంచి కదిలి రావాలని ప్రత్యేకంగా కోరుతూ జై గౌడ, జై జై గౌడ.
అందరికీ నమస్కారం. చింతలపూడి మరియు పోలవరం నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి గౌడ సోదరి సోదరిమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన జిల్లాలు మారిన తర్వాత ఏలూరు జిల్లాలో మన గౌడ కులస్తులు ఎంతమంది ఉన్నారంటే సుమారుగా రెండు లక్షల ఇరవై వేల మంది వరకు ఉండటం జరిగింది. అంటే ఇది బీసీలో అత్యధిక జనాభా ఉన్నటువంటి ఒక కులం మంది. అయితే ఇక్కడ మనకి సంబంధించినంత వరకు మనకు ఐక్యత, ఐకమత్యంగా ఉండాలని, ఐక్యతగా ఉండాలని తెలియజేయడానికి మనందరూ ఒక సమావేశాన్ని నిర్వహించుకోవడానికి మన పెద్దలందరూ కూడా అన్ని విలేజెస్ తిరిగి అందరినీ కూడా కూడదీసి రేపు అంటే సండే jangareddigudem ఆలపాటి గంగా భవానీ కళ్యాణ మండపంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరికీ ఇన్విటేషన్స్ పంపించడం, అందరినీ పర్సనల్ గా చాలా విలేజెస్ లో పిలవడం కూడా జరిగింది గత నాలుగు ఐదు రోజుల నుంచి. మరి అందరూ ఈ సమావేశానికి విచ్చేసి మన అందరూ కూడా ఐకమత్యంగా ఉన్నాము అని, పార్టీలకి అతీతంగా ఐకమత్యంగా ఉన్నామని అన్ని పార్టీలకి, ఇక్కడ ఏ ఒక్క పార్టీగా కాకుండా అన్ని పార్టీల హెడ్లకి కూడా ఏలూరు జిల్లాలో బీసీలో అత్యధిక శాతము గౌడస్ ఉన్నారు అని తెలియజేసే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందువలన రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి అన్ని విలేజెస్ నుంచి కూడా సోదరి సోదరి మండలి, గౌడ సోదరి సోదరి మండలి అందరూ కూడా అటెండ్ అయ్యి దీన్ని దిగ్విజయం చేయాలని కోరుతున్నాము. ఒక కొన్ని సందర్భాల్లో కొంతమందికి పిలుపు వచ్చి ఉండకపోవచ్చు, లేదా మన వాళ్ళు వచ్చినప్పుడు మీరు అందుబాటులో ఉండి ఉండకపోవచ్చు. అయినప్పటికీ కూడా ఇప్పుడు మేము చెప్పేదాన్నే మీరు ఆహ్వానంగా భావించి అందరూ ఈ ఆలపాటి గంగా భవాని కళ్యాణ మండపంలో రేపు జరగబోయేటటువంటి మన గౌడ ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసి సభను జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాము. ఈ సమావేశము పార్టీలకు అతీతంగా జరుగుతుంది. మరొకసారి చెప్తున్నాము, ఏ ఒక్క పార్టీకి సంబంధించింది కాదు. ఇది వైసీపీ లేదా తెలుగుదేశం లేదా బీజేపీ లేదా సిపిఐ, సిపిఎం ఏ పార్టీలు కాదు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మనందరం ఒక కమ్యూనిటీ కాబట్టి ఒక గౌడ సంఘంగా మనందరం కూడా మన యొక్క బలాన్ని మనం ప్రదర్శించాలంటే ఏ పార్టీకైనా మనందరం కూడా సమావేశం అవడం అనేది వెరీ ఇంపార్టెంట్. అందువలన మీరు అందరూ తప్పక వచ్చేసి ఇచ్చేసి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేస్తారని కోరుతున్నాను.